అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లె పట్టణంలో దొంగలు పడ్డారు. సోమవారం రాత్రి ఏడు ఇళ్లలో ప్రైస్ లాక్లను దోచుకెళ్లిన దొంగలు. రెండో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. పన్నెండు కోట్ల రూపాయల నిధులతో సీటీఎం రోడ్డును అభివృద్ధి చేస్తాం. చెట్లు తొలగింపు అనంతరం సోమవారం సీటీఎం రోడ్లో మున్సిపల్ అధికారులతో పర్యటించిన ఎమ్మెల్యే. పుంగనూరు పట్టణంలో మంగళవారం కుక్కలు వీరంగం సృష్టించాయి. పిచ్చి కుక్కల దాడిలో పంతొమ్మిది మందికి గాయాలు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులు, వృద్ధులు.
ఇక చూస్తే మదనపల్లి పట్టణంలో తీవ్రమైన ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం వృక్షాలను తొలగించడం పూర్తి చేయటం జరిగిందని, అసెంబ్లీ సమావేశాల కారణంగా వారం రోజులు పనులు వాయిదా పడ్డాయని, అసెంబ్లీ సమావేశాల అనంతరం రోడ్డు పనులు ప్రారంభించేందుకు చర్యలను చేపడతామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. రోడ్డు సర్వే పనుల్లోనూ వేగవంతం చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
సోమవారం సీటీఎం రోడ్లో పర్యటించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పన్నెండు కోట్ల రూపాయలతో బహుదా కాలపై బ్రిడ్జ్ నిర్మాణంతో పాటు రోడ్డు పనులు చేపట్టడం జరుగుతుందని, దీనికి సంబంధించిన వివరాలను ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందజేసి వారి అనుమతితో త్వరలో పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. చెట్లు తొలగింపుతో యాభై అడుగుల పైగా రోడ్డు ఏర్పాటైందని, డివైడర్తో పాటు టేక్ డివైడర్తో పాటు రోడ్డు నిర్మాణం చేపట్టి ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాకినేని చంద్రశేఖర్ నాయుడు, సురేందర్ రెడ్డి, మాజీ sarpanch Prabhakar Reddy, J V Ramana, Rayachoti Sasikumar, G V Naidu, J C B Madhusudan Reddy, J C B Venu, A S Mastan, tech S A Mastan, S M Rafi, Neelakantha, Kamalamari Krishna, Kurava సంఘం నాయకులు Belle Reddy Prasad, Babji, Sahadeva Naidu, Shamsheer, Raghupathi Naidu, town planning officer Zakira, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ట్రావెలింగ్ అంతా చేస్తారు, రోడ్ రోలర్లు పెడతారు. పూర్తి స్థాయిగా ఇది ప్రజలకు అంకితం చేశాము ఈ రోడ్డు. ఈ రోడ్డు ప్రజా అంకితం చేసిన తర్వాత ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కూడా సహకరించి ఈ రోడ్ టూ వే చేయాలి. ఇప్పుడు మేము టూ వే చేస్తేనే మనకు సౌకర్యము. దానికోసం అందరూ సహకరించి పూర్తి స్థాయిగా మనకి ఏ ఇష్యూ లేకుండా ఏ ఇష్యూ లేకుండా మనము ఈ తప్పకుండా ప్రజలకు అంకితం చేస్తూ ఈ రోడ్డు అది అది మనం పనిచేసేటట్టుగా టూ వే రోడ్ చేసి ట్రాఫిక్ సమస్య నివారణకు అందరు సహకరించాలని సహకరించాలని కోరుతున్నాం. అదే కాకుండా పన్నెండు కోట్ల రూపాయలు మనం శాంక్షన్ ఇచ్చాము. ఇది పన్నెండు కోట్లు కూడా దీంట్లో తప్పకుండా ఈ రోడ్డుకి పూర్తి స్థాయిగా బ్రిడ్జ్ కూడా ఇస్తాము, రోడ్ డెవలప్మెంట్ కూడా ఇస్తున్నాము. అందరూ సహకరించాలని సహకరించాలి.
మండల కేంద్రంలోని నిమ్మలపల్లి పోలీస్ స్టేషన్ను మదనపల్లి డీఎస్పీ కొండయ్యనాయుడు మంగళవారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ నందు రికార్డును క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం నేరాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. ఇందులో భాగంగా ట్రాఫిక్ నియంత్రణ, నాటుసారా, పేకాట, నాటుసారా సావురాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో C I Ramesh Babu, S I Thippeswamy, head constable Ramesh, Chakravarthy, Hari, Shiva, Rajesh Reddy, Basha తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము ఎస్డిపిఓ గారు తన పరిధిలో గల పోలీస్ స్టేషన్ని ఇన్స్పెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ క్రమంలో భాగంగా ఈ థర్టీ ఫస్ట్ లోపల మేము మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి పదకొండు స్టేషన్లని ఇన్స్పెక్ట్ చేయాలా. అందులో భాగంగా ఈరోజు నిమ్మలపల్లి పోలీస్ స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాము. ముఖ్యంగా పోలీస్ స్టేషన్ సరౌండింగ్స్, తర్వాత పాత కేసుల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసాము. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది యొక్క బాగోగుల గురించి కూడా విచారించాము. వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి అని చెప్పి చెప్పాము. వాళ్ళు ఇచ్చిన సమస్యలు కూడా స్వీకరించాము. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ ఈ సంవత్సరంలో రిపోర్ట్ అయిన కేసులు, అదేవిధంగా పాత పెండింగ్ ఉండే కేసులను కూడా రివ్యూ చేయడం జరిగింది. అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించిన రికార్డ్స్, ఆ కంప్యూటర్ సీసీటీఎన్ఎస్ వర్క్స్ని, ఆ తర్వాత వీళ్ళు చేస్తుండే డైలీ రొటీన్ వర్క్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అన్నీ కూడా అప్ టు మార్క్గానే ఉన్నాయి. కానీ కొన్ని చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నాయి. ఆ ల్యాబ్స్ని ఎట్లా సరి చేసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చిండేటువంటి ఆ ల్యాబ్స్ని పదహైదు రోజుల లోపల వాటిని రెక్టిఫై చేసి మా ఆఫీస్కి పంపించవలసిందిగా ఎస్ఐ గారిని, సిబ్బందిని ఆదేశించాము.
సోమవారం రాత్రి ఇంట్లో మనుషులు నిద్రిస్తుండగానే దొంగలు ప్రైజ్ లాకులతో ఉడాయించిన దొంగలు. ఒక్కొక్క లాక్ విలువ సుమారు మూడు వేల ఐదు వందల నుండి ఐదు వేల వరకు ఉంటుందని ఇంటి యజమానులు వెల్లడించారు. మదనపల్లి పట్టణంలోని ఎస్బీఐ కాలనీలో ఒకే రోజు ఏడు ఇండ్లలో ప్రెస్ లాకులను స్క్రూతో సహా విప్పుకొని ఉడాయించిన దొంగలు. దొంగలు పడ్డ ఇంటి ఓనర్లు లక్ష్మీదేవి, నాగరాజ, డాక్టర్ ప్రసాదరావు, ఈవో రమణ, కృష్ణారెడ్డి, నరసింహులు ఇండ్లలో దొంగలు పడడం తెలుస్తోంది. టూ టౌన్ పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. మదనపల్లె సత్సంగ్ ఫౌండేషన్ వారి స్వాస్థ్య హాస్పిటల్ ఆధ్వర్యంలో తట్టివారిపల్లె సర్పంచ్ దీపారెడ్డి సహకారంతో నేడు తట్టివారిపల్లె సచివాలయంలో ఉచిత గుండె పరీక్ష శిబిరం ద్వారా ఉచిత వైద్య పరీక్ష నిర్వహించడం జరిగింది.
తట్టివారిపల్లె పంచాయతీ పరిధిలోని చుట్టుప్రక్కల గ్రామాలలో ప్రజలు వైద్య శిబిరంలో పాల్గొని పరీక్షలు చేయించుకున్నారు. ఈ శిబిరానికి వచ్చిన వారికి స్వాస్థ హాస్పిటల్ వారు ఉచితంగా వారం సరిపడా మందులు ఇవ్వడం జరిగింది. దాదాపుగా వంద మందికి పైగా ప్రజలు వైద్య శిబిరంను సద్వినియోగం చేసుకున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో R M O doctor Umesh, doctor Chidvilas, Swasthya hospital సిబ్బంది, ఫీల్డ్ ఆఫీసర్ పవన్ పాల్గొన్నారు.
Uh, we have different departments running twenty-four uh, by seven in Swasthya hospitals: general medicine department, general surgery, obstetric and gynecology, dental department, uh, physiotherapy, X-ray unit, pharmacy, clinical pathology laboratory. So today we are here uh, and uh, Deepa Reddy ma'am and uh, Vema Reddy sir, they have helped us a lot in organizing this camp to serve the poor and needy from the society over here. So we are very glad to see you all, and uh, I request to take benefit here. We'll be screening the patients having all sorts of complaints. We'll be providing certain free medicine.
Hospital వారు తట్టివారిపల్లి సచివాలయంలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. దగ్గర దగ్గర వంద పేషెంట్ల వరకు మేము చూడడం జరిగింది. అండ్ అవసరమైన పేషెంట్ని మా హాస్పిటల్కి రెఫర్ చేయడం కూడా జరిగింది. అయితే వైద్యము, విద్య irrespective of the economic class, అంటే వాళ్ళ స్తోమతకి అతీతంగా అందరికీ మంచి విద్య అంద వైద్యం అందాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మా స్వాస్థ్య పనిచేస్తుంది. దాని ద్వారానే free O P consultation, general medicine, gynaecology, ortho, surgery ఇలాంటి ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ మదనపల్లిలో ఉన్న ప్రజలందరూ దీన్ని ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ రోజు మాకు ఈ క్యాంప్ కండక్ట్ చేసి పేషెంట్ చూడడానికి సహకరించిన వేమారెడ్డి గారు, దీపారెడ్డి గారికి మేము thanks చెప్పుకుంటున్నాం.
ఈ రోజు మన తట్టివారిపల్లి సచివాలయంలో ఆ, స్వస్థ హాస్పిటల్ ద్వారా స- సత్సంగ్ సేవా సమితి ద్వారా మన వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ప్రతి ఒక్క ప్రజలకందరికీ ఆరోగ్య దృష్ట్యా, ప్రజలు ఆరోగ్య దృష్ట్యా దృష్టి పెట్టుకొని ఈ సేవ ఈ సేవ అందించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ప్రజలు ప్రతి ఒక్కరూ ఆ, వాళ్ళ ఆరోగ్య దృ- ఆరోగ్యాలను చాలా ఇది చేసుకుంటున్నారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి అది మన
సోమవారం సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో పట్టణంలోని మోతీనగర్, ఏటిగడ్డపాలెం ప్రాంతాలలో పిచ్చి కుక్క వీరంగం సృష్టించింది. చిన్నపిల్లలను గాయపరిచినట్లు స్థానికులు చెబుతున్నారు. మంగళవారం సైతం పలువురిపై పిచ్చి కుక్కలు దాడి చేసి గాయపరచడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పిచ్చి కుక్క దాడిలో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది గాయపడ్డ చిన్నారులను వారి కుటుంబ సభ్యులు హుటాహుటిన పుంగనూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్లే చిన్నారులపై కుక్కల దాడులు పెరిగిపోతున్నాయని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మహేష్ కుమార్. మేము రామకృష్ణానగర్ పుంగనూరు తూర్పు మొగసాల వీధిలో ఉన్నాము. అక్కడ ఈరోజు ఆ, ఈవినింగ్ ఆరు గంటలకి ఒక చిన్న కుక్క వచ్చి మేము బండి స్టార్ట్ చేస్తా అంటే వచ్చి కాలు పట్టుకునింది. అంతకుముందు కూడా ఆ, ఒక ఐదారు మంది పిల్లవాళ్ళని ఈ విధంగా పట్టుకొని చాలా సివియర్గా కరిచేసింది. కాబట్టి ఆ, మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఆ కుక్కని పట్టుకొని ఆ, గ్రామ.
సార్, పుంగనూరు నుండి కాంపౌండ్ ఏటిగడ్డపాలెం నుండి చాలా ఎక్కువగా ఉన్నాయి కుక్కలు. మేము పనికి పోయే వాళ్ళము. పిల్లలు ఇంటికాడ ఉంటే ఇలా ఇప్పటికి చాలా సార్లు జరిగింది ఇది, ఒకసారి రెండు సార్లు కాదు. వీధికి అయితే ఇరవై ఐదు కుక్కల పైన ఉంటాయి. ఏమి కానీ ఇంతవరకు కానీ ఏమి కానీ ఏం ఏం చేయలేదు ఇంతవరకు కానీ. ఇప్పటికి ఆరు ఏడు మంది ఒకే వీధిలో ఆరు ఏడు మంది పిల్లలకి కరిచేసింది ఒకే కుక్క. ఏమన్నా చేస్తారేమో అనేసి కోరుకుంటున్నాము. మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నా చేయాలనేసి కోరుకుంటున్నాము. చాలా ఇబ్బందిగా ఉంది కుక్కలతో. ఇంటికాడ వదలాలంటే కూడా పెద్దవాళ్ళతో సహా చిన్న పిల్లలతో సహా చాలా ఇది చేస్తా ఉన్నారు కుక్కలు. ఒక వీధిలో అయితే చాలా వీధి వీధికి సందుల్లో సందుల్లో అక్కడ పక్కడ అక్కడ ఉన్నాయి సార్ ఇది వీధిలో. బాబు.
ఏటిగడ్డపాలెంలో ఉన్నాము. పిల్లోడు ఆడుకునే సమయంలో కుక్కలు వచ్చి కరిచేసింది. ఇట్లా ఎంతో మంది అధికారులు చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో గర్ల్స్ జూనియర్ కాలేజీలో ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమం ముఖ్య వక్త పోలేపల్లి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ గాంధీ, నెహ్రూలు పుట్టకముందే స్వాతంత్ర్యం కోసం ప్రత్యక్షంగా పోరాడి ప్రాణాలు అర్పించిన వీరనారి అని కొనియాడారు. ఆడవారు అందరూ ఝాన్సీ లక్ష్మీబాయిని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో government junior college principal lawyer Jyothi, A B V P పూర్వ రాష్ట్ర పాఠశాలల కన్వీనర్ సాయి హితేష్, ఏబీవీపీ నగర కార్యదర్శి కిషోర్, మోహన్ రాజ్, పురుషోత్తం, రెడ్డి ప్రసాద్ పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు.
తెలుగు నాన్ డీటెయిల్లో చదివాను నేను ఝాన్సీ లక్ష్మీబాయి గురించి, చరిత్ర ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి చరిత్రలో చదవలేదు నేను, తెలుగులో చదువుకున్నాను. అది చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్ర తెలుసుకోవాలి మనం. పెద్దలు ఇందాక చెప్పారు, ఝాన్సీ లక్ష్మీబాయి చిన్నతనంలోనే తల్లిని కోల్పోయింది. తండ్రి దగ్గర ఆలన పాలన అన్ని తండ్రి దగ్గర నుంచే. కర్రసాము నేర్చుకునింది, కత్తి సాము నేర్చుకునింది, గుర్రపు స్వారీ నేర్చుకునింది. ఆ గుర్రపు స్వారీ ఎంత వేగంగా నడపడం అంటే క్లైమాక్స్ లో ఒక బ్రిటిషర్ ఒక గుండెలేక బుల్లెట్ దించితే ఒక చేయి పడిపోతే ఇంకొక చేతితో కత్తి పట్టుకొని యుద్ధం చేసింది. మొత్తం శరీరం మొత్తం రక్తంతో తడిసిపోయింది. భయపడలే. అప్పటికే గుర్తు పెట్టుకోవడం, మా సంఖలో బిడ్డ ఉన్నాడు. మా ఝాన్సీ లక్ష్మీబాయిని తలుచుకుంటే ఎక్కడ బిడ్డ లేకుండా ఉండదు. ఎవరి నుంచి ఎవరు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి? సిల్లీగా డబ్బులు ఇచ్చి యాక్టింగ్ చేసేటువంటి యాక్టర్స్ మనం ఇన్స్పైర్ చేసుకుంటున్నాం. చిన్న వయసులోనే తల్లి చనిపోతే తండ్రికి గౌరవం ఇచ్చేటువంటి రోజులు ఇప్పుడు కాదు. కానీ మనం ఇన్స్పైర్ అవ్వాలి ఎవరి నుంచి? ఝాన్సీ లక్ష్మీబాయి నుంచి. టీనేజ్ అంటారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం వారు త్రిబుల్ ఐసి మరియు I triple E వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు అతిథి ఉపన్యాసంను గేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థ కెరీర్ గైడెన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా senior faculty Jitendra Tiwari Med E G పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు గేట్ పరీక్ష ద్వారా ప్రతిష్టాత్మక ఐఐటీల్లో ఎంటెక్, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్లస్ పీహెచ్డీలో ప్రవేశాలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎంట్రీ లెవెల్లో ఇంజనీర్ ఉద్యోగాలకు సైతం గేట్ స్కోర్ ప్రామాణికంగా నిలుస్తోందని, అందుకే ఏటా దేశవ్యాప్తంగా లక్షల మంది ఈ పరీక్షకు హాజరవుతున్నారు. గేట్ పరీక్షల్లో ప్రతి ఏటా ఏదో ఒక మార్పు కనిపిస్తుంది. ఈ ఏడాది కొత్తగా data science and artificial intelligence పేపర్ను ప్రవేశపెట్టనున్నారు. పలు ఐఐటీలు ఎంటెక్ స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ ప్రోగ్రామ్స్ను అందిస్తున్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలన్నారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథం మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కూడా ఎలాంటి పరీక్షలకు సన్నద్ధం కావాలని, మిట్స్ కళాశాలలో కూడా విద్యార్థులకు ఈ అవకాశం కల్పిస్తున్నారని అందరూ ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఈఈ విభాగపతి టెక్ ఈ కార్యక్రమంలో త్రిబుల్ విభాగాధిపతి doctor Pavan Kumar, M Venkatesh, assistant professor మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.